పొన్నాలి పొన్నాలి కిట్టయ్యా, నిన్నెవలు కొట్టారయ్యా? చిన్నాలి పొన్నాలి కిట్టయ్యా, నిన్నెవలు కొట్టారయ్యా? చిన్నారి పొన్నారి కిట్టయ్యా, నిన్నెవరు కొట్టారయ్యా? మమ్మీ నన్ను కొట్టింది డాడీ, మమ్మీ నన్ను కొట్టింది డాడీ. ఊరుకో నాన్న, నిన్ను రడించ నేనున్నా. చిన్నారి పొన్నారి కిట్టయ్యా, నిన్నెవరు కొట్టారయ్యా? చిన్నారి పొన్నారి కిట్టయ్యా, నిన్నెవరు కొట్టారయ్యా? ఎల్కేజీలో అమ్మాయి I love you చెప్పింది డాడీ. నేను లేకపోతే విషం తాగి చచ్చిపోతానంది డాడీ. అందుకే లవ్ చేశాను డాడీ.